శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. రాసులలో ఏడవ రాశి అయిన తులారాశి జాతకులు ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్లను పెళ్లి చేసుకోకపోతే బాగుంటుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వస్తే తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు ఈ తులారాశికి చెందుతారు. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకోవాలి అంటే ముందు వారి మైండ్ సెట్స్ అనేవి మ్యాచ్ అవ్వాలి. మైండ్స్ మ్యాచ్ అవుతే నమ్మకం పెరుగుతుంది. చంద్రుడు మనస్కారకుడు. మనస్సు కలిస్తే ఇద్దరూ బాగుంటారు. మనం ఈ వీడియోలో చిత్తా నక్షత్రం గురించి తీసుకున్నట్లయితే చిత్తా మరియు అశ్విని నక్షత్రం గురించి చూసినట్లయితే వీళ్ళకు బాగా మ్యాచ్ అవుతుంది. చిత్తా అండ్ భరణి చూస్తే బాగా మ్యాచ్ అవుతుంది. ఇంకా కృత్తికతో చూస్తే కూడా బాగానే మ్యాచ్ అవుతుంది. కాకపోతే ఏదో తెలియని ఈగో ఉంటుంది వీళ్ళకి, కానీ అంత ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. చిత్త ప్లస్ రోహిణి చూస్తే వాళ్ళు ఇద్దరి మధ్య భయంకరమైన ఆకర్షణ ఉంటుంది. వీళ్ళ ఇద్దరి మధ్య పొజెసివ్నెస్ అనేది ఉంటుంది. అంటే వీళ్లకు ఇంకొకళ్ళని చూస్తే తట్టుకోలేని అట్రాక్షన్ అనేది ఉంటుంది. అలాగే చిత్త ప్లస్ మృగశిర చూస్తే వీళ్ళకి మ్యాచ్ అవుతుంది. కానీ ఇద్దరి మధ్య ఏదో తెలియని ఈగోస్ అనేవి ఉంటాయి. అయితే చిత్తా టు ఆరుద్ర మాత్రం చేసుకోకూడదు. తులారాశిలోని చిత్తా నక్షత్రం వారికి ఆరుద్ర నక్షత్రం వారికి అస్సలు మ్యాచ్ అవ్వదు. ఇక చిత్తా టు పునర్వస బాగా మ్యాచ్ అవుతుంది. ఇక చిత్తా టు పుష్యమి మ్యాచ్ అవ్వదు. అంటే తులారాశి ప్లస్ కర్కటక రాశిలోని పుష్యమికి ఎట్టి పరిస్థితుల్లో మ్యాచ్ కాదు. ఇది మీరు పాయింట్స్ విషయం కాదు, మైండ్ మ్యాచ్ విషయం గురించి చూసుకోవాలి. ఇదైతే మీరు గుర్తుంచుకోవాలి. మళ్ళీ చిత్తా టు ఆశ్లేష మ్యాచ్ కాదు, గొడవలు వస్తాయి. మరలా చిత్తా టు మఖ యావరేజ్గా ఉంటుంది. చిత్తా టు పుబ్బ బాగా మ్యాచ్ అవుతుంది. చిత్తా టు ఉత్తర పర్లేదు. చిత్తా టు హస్త బాగా మ్యాచ్ అవుతుంది. చిత్తా టు చిత్త అంటే సేమ్ నక్షత్రాలు అయితే ఇక్కడ సేమ్ నక్షత్రాలు అంటే మీరు ఒక రూల్ పాటించాలి. అదేంటంటే వాళ్ళ చార్ట్స్ తీసుకుని అది ఏకనాడి అవుతుంది కాబట్టి ఇద్దరికి పంచమాధిపతి రవి గురువులు ఎలా ఉన్నారు, సప్తాంశమ చక్రంలో ఈ పంచమాధిపతిలో ఉన్న రాష్ట్రాధిపతులు ఎలా ఉన్నారు, దానికి ఉన్న దృష్టిలు ఎలా ఉన్నాయి అనేది సక్రమంగా పరిశీలించి వీటిని చూసి మ్యాచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫైరింగ్ నేచర్ ఉన్నటువంటి నక్షత్రాలు అవి స్పాయిల్ అయ్యాయి అనుకోండి, ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. కాబట్టి తొంభై తొమ్మిది శాతం చేసుకోకపోవటమే మంచిది. మిగతా ఒక పర్సెంట్ మాత్రం తప్పదు అని పరిస్థితుల్లో బాగా పరిశీలించుకొని పరిహారాలు చేసుకుని వివాహం చేసుకోవాలి. ఇక చిత్తా టు స్వాతి కూడా చెయ్యొద్దు. వీళ్ళిద్దరికీ గొడవలు జరుగుతాయి.
చిత్తా టు విశాఖ చెయ్యొచ్చు, చిత్తా టు అనురాధ చెయ్యకూడదు, చిత్తా టు జ్యేష్ఠ చెయ్యకూడదు. అంటే మైండ్ సెట్స్ మ్యాచ్ కావు వీళ్ళకి. చిత్తా టు మూల పర్లేదు, చిత్తా టు పూర్వాషాఢ చాలా బాగుంటుంది, చిత్తా టు ఉత్తరాషాఢ బాగానే ఉంటుంది. కానీ ఏదో తెలియని ఈగోస్ అనే విధంగా కొంచెం ఫైరింగ్ నేచర్స్ అనేవి ఉంటాయి. ఇక చిత్తా టు శ్రవణం బాగానే మ్యాచ్ అవుతుంది. ఇక చిత్త ప్లస్ ధనిష్ట అంతా బాగుంటుంది. మళ్ళీ చిత్త ప్లస్ శతభిషం చెయ్యకూడదు, వీళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో మ్యాచ్ కాదు. అంటే ఎంతసేపు గొడవలు జరుగుతూనే ఉంటాయి, వాళ్ళ మైండ్ సెట్ మ్యాచ్ కాదు, ఏదో ఒక విషయంలో గొడవలు ఉంటాయి. వీళ్ళకు ఎందుకు వివాహం జరుగుతాయి అంటే పూర్వజన్మలలో కొన్ని కర్మలు అలాగే ఉండిపోతాయి. అయితే వాటిని పూర్తి చేయడం కోసం మళ్ళీ వివాహం జరుగుతుంది. అలాగే చిత్త ప్లస్ పూర్వభద్ర మ్యాచ్ అవుతుంది. అలాగే తులారాశికి మీనరాశికి మ్యాచ్ కావు. అంటే ఉత్తరాభద్ర ఇంకా రేవతి మ్యాచ్ కావు. మళ్ళీ పూర్వభద్ర నాలుగో పాదం ఓకే, కానీ ఉత్తర ఇంకా రేవతి అసలు మ్యాచ్ కావు. ఈ చిత్తా నక్షత్రం తులారాశి వారిలో ఈ రాశులలోని నక్షత్రాలతో వివాహం చేసుకోవచ్చు, మిగతా వాటితో చేసుకోవద్దు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.